హలో హాయ్ అండి, welcome back to my channel. నేను మీ భారతి అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఐటమ్స్ ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. శనగల కర్రీ, అలాగే మసాలా రొట్టెలు, పూరి, అప్పడం, దొండకాయ కూర, అన్నము. అసలు ఏం జరిగిందంటే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, నేను వంట చేసిన తర్వాత హోటల్ నుంచి అయితే పార్సల్ తెచ్చినారు. నేను చపాతి, శనగల కూర, అన్నము చేసిన తర్వాత బయట నుంచి తెచ్చినారు. చాలా కోపం అయితే వచ్చింది, చేసేది ఏమీ లేక ఇంకా తినాల్సి వచ్చింది. చాలా బాగున్నాయి కర్రీస్ అయితే. పూరీలోకి అలా శనగల కూర చాలా మంచిగా అనిపించింది. దొండకాయ కూర కూడా చాలా బాగుంది. నేను మసాలా రొట్టెలు అనేది హోటల్లో చేసినారు. ఇది నేను టేస్ట్ చేసినాను కానీ చాలా బాగుంది అసలు టేస్ట్ అయితే. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఐటమ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.